హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే షాకింగ్ న్యూస్ రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా వివరాలకు వెళ్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ విషయమై కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటోంది. దీనికి సంబంధించి ముఖ్యంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అనర్హుల పెన్షన్లు అయితే తొలగించబోతోంది. అది ఎప్పటి నుంచి, ఏంటి, అలాగే ఎవరికి ఈ పెన్షన్ని కట్ చేయబోతోంది అనే పూర్తి సమాచారాన్ని అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా మంచి మంచి అప్డేట్స్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేయడానికి అయితే ఒక మోటివేషన్గా ఉంటుందని మాత్రం గుర్తుంచుకుని లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పెన్షన్ల విషయంలో అసంతృప్తితోనే ఉంది. ఇక అనర్హులు పెన్షన్ పొందుతున్నారని ఆవేదన చెందుతోంది. దీనిపై మొదట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అభ్యంతరం అయితే వ్యక్తం చేశారు. ఆవేదన అయితే చెందుతున్నారు. అనర్హులను జాబితా నుంచి తొలగించాల్సిన అవసరం ఉందన్నారు. తాజాగా జనసేనకు చెందిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా ఇదే విషయాన్ని మళ్ళీ చెప్పడమే కాదు, పెన్షన్లను తొలగించబోతున్నట్లుగా కూడా మనకి స్పష్టమైన సంకేతాలు కూడా ఇచ్చారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏపీలో ప్రతి 10,000 మందిలో 500 మంది అనర్హులు పెన్షన్ పొందుతున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. అందువల్ల అనర్హులను జాబితా నుంచి తొలగించాల్సిన అవసరం ఉందన్న ఆయన వచ్చే 3 నెలల్లో ప్రతి పెన్షన్ను జిల్లా కలెక్టర్ల చేత ఇక పరిశీలించాలని కూడా ఆదేశాలు అయితే అందించారు. ఇక అందువల్ల జనవరి, ఫిబ్రవరి, మార్చి నాటికి ఈ వడపోత కార్యక్రమం పూర్తవుతుందని ఇక మనకైతే స్పష్టమైన సమాచారాన్ని అయితే అందించారు. అందువల్ల వచ్చే ఆర్థిక సంవత్సరం ప్రారంభం అంటే ఏదైతే ఏప్రిల్ 1 నుంచి అర్హులు మాత్రమే పెన్షన్ అయితే పొందుతారని అయితే మనకి స్పష్టమైన సంకేతాలు అయితే ఈ విధంగా ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక ప్రభుత్వం వేసిన అంచనా ప్రకారం చూస్తే ప్రతి 10,000 మందిలో 5,000 మంది అనర్హులు ఉంటారు అనుకుంటే మొత్తంగా పెన్షనర్లు చూసినట్లయితే 63 లక్షల దాకా ఉన్నాయి. కాబట్టి అనర్హుల సంఖ్య 2,50,000 మంది దాకా ఉంటుందని అయితే మనకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించి వారందరికీ ఏకంగా ఈ పెన్షన్ అయితే కట్ అయ్యే అవకాశాలు ఉన్నట్లుగా మనకి సమాచారాన్ని అందించారు. అలాగే కొంతమందికి ఇంకా ముందే కట్ కావచ్చు. ఇక వారందరికీ ఏప్రిల్ నుంచి అనర్హుల సంఖ్య 2,50,000 మంది దాకా ఉంటుందని అయితే మనకి అంచనా. దీని ప్రకారం చూసినట్లయితే వారందరికీ సంబంధించి ఏప్రిల్ నుంచే పెన్షన్ కట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కొంతమందికి ఇంకా ముందే కట్ కావచ్చు. ఎందుకంటే కలెక్టర్లు అనర్హులను గుర్తించగానే వెంటనే వారికి పెన్షన్ అయితే ఆపేస్తారు. అందువల్ల జనవరి నుంచి వచ్చే పెన్షన్తో సహా ఇక వారికి ఈ కోత అయితే పెట్టే ఛాన్స్ ఉందన్నట్లుగా మనకి అప్డేట్ అయితే వివరిస్తుంది. ఎవరైతే అనర్హులు ఉన్నారో వారికి సంబంధించి ముఖ్యమైన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు ఈ పెన్షన్ అయితే కంటిన్యూ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. లేని పక్షంలో ఇక మీరు రుజువులు అయితే కంపల్సరీ కావాల్సిన డాక్యుమెంట్స్ సరిగ్గా లేని పక్షంలో అయితే ఈ పెన్షన్ అయితే కట్ అవబోతున్నట్లుగా మీరైతే ముఖ్యంగా గమనించుకోండి. అలాగే ఇక ఏపీ ప్రభుత్వం ఈ మధ్య ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లపై తనిఖీలను అయితే పైలట్ ప్రాజెక్టుగా చేపట్టింది. దీనివల్ల ఇక జిల్లాలో ఒక గ్రామ వార్డు సచివాలయ పరిధిలో తనిఖీ అయితే చేసింది. దీనికి సంబంధించి ఇందుకు ఇక ప్రక్క మండలానికి సంబంధించిన అధికారులు అయితే బృందాలుగా ఏర్పడి ఏదైతే లబ్ధిదారుల ఇళ్లకు అయితే వెళ్ళి వివరాలు అయితే సేకరిస్తున్నారు. ప్రత్యేకంగా చూసినట్లయితే ఈ రూపొందించిన యాప్లో ఆ విషయాల వివరాలన్నింటినీ అప్లోడ్ అయితే చేస్తున్నారు. ఇక ఈ మొత్తం ప్రక్రియ గత సోమ మంగళవారం అయితే జరిగిన నేపథ్యంలో వాటిని పరిశీలించగా ఇక మొత్తంగా చూసినట్లయితే ప్రతి 10,000 మందిలో 500 మంది అనర్హుల పెన్షన్ అయితే పొందుతున్నట్లయితే మనకి సమాచారాన్ని అయితే ఇచ్చారు. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం ఏదైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, అలాగే చేనేత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, ఇక డప్పు కళాకారులు, హిజ్రాలు, HIV బాధితులు, ఇక కళాకారులకు సంబంధించి నెలకు 4,000, దివ్యాంగులకు సంబంధించి 6,000, ఇక కిడ్నీ, తలసేమియా, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి 10,000, ఇక పూర్తి స్థాయి వైకల్యం ఉన్న వారికి నెలకు 15,000 అయితే పెన్షన్ ఇస్తుంది. ఇక ప్రస్తుతం ప్రతి నెల 63 లక్షల మందికి పైగా లబ్ధిదారులను ఇక 2,700 కోట్లనైతే ఖర్చు చేస్తుంది ఈ పెన్షన్ విషయమే రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఇక ఇప్పుడు అనర్హులను జాబితా నుంచి తొలగిస్తే మాత్రం ఇక ప్రతి నెల వందల కోట్లయితే ఆదా అయ్యే అవకాశం ఉన్నట్టుగా మనకి ఈ సమాచారాన్ని అయితే అందించిన నేపథ్యంలో ఇక ఎవరైతే అనర్హులుగా గుర్తించబోతున్నారో వీరికి సంబంధించి ఇక ఏప్రిల్ మే నుంచి అయితే మనకి ఈ పెన్షన్ అయితే కట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఎప్పుడైతే గ్రామ వార్డు సచివాలయ పరిధిలో తనిఖీలను చేపట్టిన నేపథ్యంలో వారు అనర్హులుగా గుర్తించబడితే మాత్రం వెంటనే నెక్స్ట్ ఈ జనవరి నుంచి ఇక కట్ అనేది చేయబోతున్నారు పెన్షన్కి సంబంధించి. ఇది మెయిన్ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్కి సంబంధించి లేటెస్ట్గా రిలీజ్ చేసిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మీకు సంబంధించి ఈ వీడియో ఎవరికైతే ఇంపార్టెంట్ ఉపయోగపడుతుంది అన్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.